ఈ పనులు ఎక్కువగా చేస్తే తొందరగా చనిపోతారు. ఈ పనులు ఎక్కువగా చేయడం వల్ల ఆయుష్షు తగ్గుతుంది, తొందరగా చనిపోతారు. కాబట్టి ఆ పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. చాలామంది మాంసం తినేటప్పుడు అందులో నిమ్మకాయలను పిండుకుంటారు. దానివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. కాబట్టి అలా అస్సలు చేయకండి. 2. నూడిల్స్, సమోసాలు ఎక్కువగా తినకూడదు. ఎక్కువగా తినడం వల్ల జీర్ణ సమస్యలు, గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నూడిల్స్, సమోసాలు ఎక్కువగా తినకండి. 3. పెరుగు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. కానీ రాత్రిపూట పెరుగు అస్సలు తినకూడదు. రాత్రిపూట పెరుగు తింటే జీర్ణ వ్యవస్థ పాడవుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రిపూట పెరుగు అస్సలు తినకండి. 4. ఉప్పు ఎక్కువగా తినకూడదు. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల కిడ్నీలో రాళ్లు, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పు ఎక్కువగా తినకండి. 5. స్నానం ఎక్కువసేపు చేయడం, టాయిలెట్ ని ఆపుకోవడం, ఎక్కువ సార్లు స్నానం చేయడం వీటి వల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. చర్మం మెత్తగా అవుతుంది. ముఖంలో కాంతి తగ్గిపోతుంది. బలహీనంగా అవుతారు. జ్ఞాపకశక్తి దెబ్బతింటుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. ఒక రోజుకు 2 సార్ల కంటే ఎక్కువగా స్నానం చేయకూడదు. అలాగే స్నానం 10 నిమిషాల కంటే ఎక్కువసేపు చేయకూడదు. 6. పగటిపూట నిద్రపోవడం, అతిగా తినడం, రాత్రిపూట లేటుగా నిద్రపోవడం వీటి వల్ల అనేక రోగాలు వస్తాయి. బద్ధకం ఎక్కువగా పెరుగుతుంది. కంటి చూపు తగ్గిపోతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. మనిషికి నిద్ర తక్కువైనా ఎక్కువైనా అది ఆరోగ్యానికి ఎంతో ప్రమాదం. దానివల్ల ఒత్తిడి ఎక్కువగా పెరుగుతుంది. కళ్ళు చిన్నగా అవుతాయి. కాబట్టి మనిషికి కనీసం 6 లేదా 8 గంటల నిద్ర అనారోగ్యానికి ఎంతో మంచిది. 7. ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్రలేవాలి. తెల్లవారుజామున వచ్చే గాలి మనకు అనేక రోగాలను తగ్గిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్ర లేవడానికి ప్రయత్నించండి. ఉదయం లేటుగా నిద్ర లేచిన వారికి ఆయుష్షు తగ్గుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఉదయమే నిద్రలేచి బయట గాలిని పీల్చుకోవడం వల్ల శ్వాసకు సంబంధించిన వ్యాధులన్నీ తగ్గిపోతాయి. ఆయుష్షు పెరుగుతుంది. కాబట్టి ఉదయమే నిద్ర లేవండి. దానివల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది.
8. అన్నం గబా గబా తినకూడదు. చాలా నిదానంగా నమిలి తినాలి. అలాగే నిలబడి నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే అది గుండె పైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వస్తాయి. అలాగే అన్నం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. దానివల్ల జీర్ణక్రియ దెబ్బతింటుంది, రక్త ప్రసరణ తగ్గుతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. 9. ఈ రోజుల్లో చాలామంది ఆడవారు నైటీలను పగటి పూట కూడా వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వల్ల ఆడవారి శరీరం లావుగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీలు పగటి పూట నైటీలు వేసుకోవడం మానేయండి. ఒకవేళ వేసుకున్న రాత్రి వేసుకుని పొద్దున్నే తీసేయండి. అలాగే నైటీలు వేసుకుని ఇంట్లో పూజ చేయకూడదు. దానివల్ల మహాపాపం తగులుతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. 10. చాలామంది కోడిగుడ్లను కడగకుండా అలాగే ఉడకబెడతారు. అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాత ఉడకబెట్టాలి. కోడిగుడ్లను కడగకుండా ఉడకబెట్ట తినడం వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహార పదార్థాలు 24 గంటలలోపే తీసేయాలి. ఎక్కువ రోజులు ఉంచి వాటిని తినడం వల్ల ఇన్ఫెక్షన్లు వస్తాయి, ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి అలా అస్సలు చేయకండి. 11. పాలకూర మీద ఎక్కువగా క్రీములు ఉంటాయి. కాబట్టి పాలకూర వండేటప్పుడు బాగా శుభ్రంగా కడగాలి. లేకపోతే అందులో ఉన్న క్రీముల వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమాటా కలిపి అస్సలు వండకూడదు. అది ఆరోగ్యానికి ఎంతో ప్రమాదం. పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి అలా అస్సలు చేయకండి. 12. చాలామంది ఉద్యోగంలో ఉన్నవారు ఒకే విధంగా కూర్చొని పనిచేస్తూ ఉంటారు. అలా ఎక్కువసేపు కదలకుండా కూర్చోవడం వల్ల రక్త ప్రసరణ దెబ్బతింటుంది, రక్తం గడ్డకడుతుంది, మోకాళ్ల నొప్పులు, గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గంటకొకసారి లేచి నడవండి. దానివల్ల ఎటువంటి సమస్యలు రావు. 13. మీ ఇంటి ముందు కాకి వచ్చి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. కానీ చాలా కాకులు వచ్చి అరిస్తే అది శుభ సంకేతమని పండితులు చెబుతున్నారు.
పొద్దున్నే మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. అలాగే మీ తలపైన కాకి వాలితే మీకు చెడు జరుగుతుందని అర్థం. ఒకవేళ మీ తలపైన కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు కాకి దానికి ఆహారాన్ని పెట్టండి. దానివల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. 14. రాత్రిపూట గజ్జెల శబ్దం వినిపిస్తే చాలామంది భయపడతారు. కానీ గజ్జెల శబ్దం వినిపిస్తే అది శుభ సంకేతం, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. అలాగే మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే అర్ధరాత్రి పూట మీకు మెలకువ వస్తుంది. అర్ధరాత్రి పూట మీ ఇంటి ముందు కుక్క ఏడుస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోవాలంటే 4 లవంగాలను మీ ఇంట్లో ఒక మూల దగ్గర వేసి ఉంచండి. దానివల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పారిపోతాయి. ఉదయం నిద్ర లేచిన వెంటనే తులసి చెట్టును చూడండి. దానివల్ల అదృష్టం వస్తుంది. ఎందుకంటే తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి చెట్టును చూడడం వల్ల ముక్కోటి దేవతల కొలువై ఉంటారు. కాబట్టి ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి చెట్టును చూడడం వల్ల ముక్కోటి దేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. అంత మంచి జరుగుతుంది. అఖండ అదృష్టం వస్తుంది. గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత వారి కర్మలను బట్టి వారికి శిక్షలు ఉంటాయి. కొంతమంది మంచి పనులు చేస్తారు. ఎవరికీ అన్యాయం చేయరు. ఎటువంటి పాపాలు చేయరు. అలాంటి వారికి చనిపోయిన తర్వాత ఎలాంటి శిక్షలు ఉండవు. వారు స్వర్గానికి వెళ్తారు. కొంతమంది మాత్రం ఎన్నో తప్పులు చేస్తారు. ఎన్నో పాపాలు చేస్తారు. ఎన్నో చెడు పనులు చేస్తారు. అలాంటి వారికి చనిపోయిన తర్వాత భయంకరమైన శిక్షలు ఉంటాయి. వారు నరకానికి వెళ్తారు. అందులో భయంకరమైన శిక్షల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. కుంభీపాకం. ఎవరైతే జంతువులను వేటాడి చంపుతారో, అలాగే మూగ జీవులను ఇబ్బంది పెడతారో అలాంటి వారికి కుంభీపాకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా కాలిన నూనెలో పడేసి చిత్రహింసలు పెడతారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి.
2. అంధకూపం. ఎవరైతే తల్లిదండ్రులను బాధ పెడతారో అలాగే ఇతరులకు అన్యాయం చేస్తారో అలాంటి వారికి అంధకూపం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా రక్తం వచ్చే దాకా కొడుతూ ఉంటారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. 3. క్రిమి భోజనం. ఎవరైతే అబద్ధాలు ఎక్కువగా మాట్లాడుతారో అలాగే ఇతరుల సంపాదన దోచుకుంటారో అలాంటి వారికి క్రిమి భోజనం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. పాములు, తేలులు ఉన్న వాటిలో వీరిని పడేస్తారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. 4. వైశాసన నరకం. ఎవరైతే పరాయి స్త్రీలతో అక్రమ సంబంధం పెట్టుకుంటారో అలాగే వారి భార్యను బాధ పెడతారో అలాంటి వారికి వైశాసన నరకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా మండే మంటలో వీరిని పడేస్తారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. 5. కాలసూత్ర నరకం. ఎవరైతే విధవరాలితో అక్రమ సంబంధం పెట్టుకుంటారో అలాగే మిత్రుని భార్యతో అక్రమ సంబంధం పెట్టుకుంటారో అలాంటి వారికి కాలసూత్ర నరకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. బాగా రక్తం వచ్చేదాకా సూదులతో శరీరం మొత్తం గుచ్చుతారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. 6. విల్పక నరకం. ఎవరైతే బంగారం దొంగతనం చేస్తారో అలాగే డబ్బు దొంగతనం చేస్తారో అలాంటి వారికి విల్పక నరకం అనే శిక్షను విధిస్తారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. శరీరం మొత్తం ముక్కలు ముక్కలుగా నరుకుతారు. కాబట్టి బ్రతికున్నప్పుడు ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.